మన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ వచ్చే వర్షాకాలంలో మన అందరికి కూడా సీజనల్ వ్యాధులు అనేటివి వ్యాపిస్తాయి. సీజనల్ వ్యాధులు అనగా మనకు వాంతులు, విరోచనాలు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వచ్చి మనము విష జ్వరాలతో ఎన్నో ఇబ్బందులు పడతాం. దవాఖానాలలో అడ్మిట్ అయితే మనకు ఈ డెంగ్యూ పాజిటివ్ వచ్చినట్లయితే మనకు ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడం, అట్లాంటి దాంట్లో మనము హాస్పిటల్ అడ్మిట్ అయితే లక్షల రూపాయలు ఖర్చు అయ్యే ప్రమాదం ఉన్నది. కనుక ప్రజలకు అవగాహన కల్పించినట్లయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు అనేటువంటి ఉద్దేశంతో DM&HO గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు చెప్పడంతో గౌరవ కలెక్టర్ గారు, మా జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి గారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మాకు అవకాశం కల్పించినటువంటి మాజీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరియు వార్డు సభ్యులు, అంతేకాకుండా గ్రామ సెక్రటరీ గారు, కార్యక్రమంలో పాల్గొంటున్న ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలకు, రైతులందరికీ కూడా ప్రత్యేకంగా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ వచ్చే వర్షాకాలంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మన ఇంటి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు మన ఇల్లును శుభ్రపరచుకోవాలి. ఈ వర్షాకాలం వర్షం నీరు అనేది మన ఇంటి చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు అనేది నిల్వ ఉన్నట్లయితే అక్కడనే ఈగలు, దోమలు అనేటివి వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా మన ఇంటి ముంగట ఉన్నటువంటి డ్రైనేజీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండాలి. ఆ జీపీ సిబ్బంది వారు క్లీన్ చేస్తారు. అయినప్పటికీ కూడా మన వంతు బాధ్యతగా ఈ వర్షాకాలం మాత్రం మనం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ఒక 10 రూపాయలు పెట్టి బ్లీచింగ్ పౌడర్ కానీ డెటాల్ కానీ తీసుకొని ఒక బకెట్ నీళ్ళల్లో కలుపుకొని మన ఇంటి పరిసరాలన్నింటిలో చల్లుకున్నట్లయితే ఈ ఈగలు, దోమలు అనేటివి ఉండయి. మరి ఈగల దోమల వల్లనే ఎన్నో వ్యాధులు వ్యాపిస్తున్నాయి కనుక ఈ వర్షాకాలం అట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే కోరుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు డ్రగ్స్, గంజాయి అనేది గతంలో ముఖ్య నగరాలలో ఉండేది. అంటే బెంగళూరు, చెన్నై, ముంబై, మనకు అట్లాంటి ప్రాంతాల్లో, మన హైదరాబాద్ ప్రాంతంలో ఉండేది. అట్లాంటిది ఇప్పుడు మన గ్రామంలో కూడా వస్తుంది. ఆన్లైన్లో కూడా యువత బుక్ చేసుకుంటున్నట్టు తెలిసింది. పోలీస్ వాళ్ళు కూడా దీనిపై నిఘా ఉంచారు. మరి దయచేసి ఈ గంజాయి, డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరం. అలవాటు అయితే మాత్రం మానుకోరు. దానికి మన పిల్లలు అలవాటు అయితే, అట్రాక్ట్ అయితే మనకు చాలా ఇబ్బందులు ఎదురైతే వారి చదువు అనేది దెబ్బతింటది, వారి భవిష్యత్తు కూడా దెబ్బతింటది. కనుక మీరు తల్లిదండ్రులు మన పిల్లలు దినచర్య రోజువారీగా వారి ప్రవర్తనపై కూడా మీరు ఎక్కువ ఆలోచన చేయాలి. ఏదో మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, గుట్కాలు తింటారు అన్నట్టు కాకుండా ఈ గంజాయి డ్రగ్స్ తీసుకుంటే మాత్రం మన పిల్లలు కారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనిపైన కూడా మన పోలీస్ శాఖ వారు కూడా హెచ్చరిస్తున్నారు. దీని మీద మన తల్లిదండ్రులు కూడా తగు జాగ్రత్తలు మన పిల్లల పట్ల తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు గవర్నమెంట్ నూతనంగా మనకు భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దాని గురించి మా మిత్రుడు మైపాల్ గారు తెలియజేస్తారు.
ఆగిపోయే సమస్యలకు వేగం నేర్పెను, రైతుకు వెన్నై నిలిచెను. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూసిన నిదురలేక అలసిపోయినా, తాతల తండ్రుల భూములు సైతం పట్టాలేక వట్టిపోయినా, ఎండిన సెలకకు ప్రాణం పోయ నీరై వచ్చెను, అస్తం నీడై నిలిచెను. పండిన పంటకు విలువను పెంచి నేస్తమ్మయ్యను, అస్తం అండై నిలిచెను.
లొల్లితో కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
గడ్డి కుప్పల గుడ్డిగా ఉన్న భూముల విలువ పెంచాలంటూ,
భూముల విలువ పెంచాలంటూ, భూముల విలువ పెంచాలంటూ,
రైతుకు భూమి ఎంత ఉందో పట్టా బుక్కులో ఉండాలంటూ,
పట్టా బుక్కులో ఉండాలంటూ, పట్టా బుక్కులో ఉండాలంటూ.
భూభారతి భూమికి హారతి ఇవ్వగ వచ్చిందో, రైతును రాజును చేస్తుందో, విలువలు మరిచి గొడవలు వద్దని గోడును విన్నాదో, రైతుల గోసను తీర్చిందో.
లొల్లితో కొట్టుకునే రోజులు వాయనే అన్నయ్య, రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య, చుట్టమాయనే.
చెమటా సుక్కల పంటల రాసులు పల్లె ముంగిలి చేరాలంటూ,
పల్లె ముంగిల చేరాలంటూ, పల్లె ముంగిల చేరాలంటూ,
అన్నదాత రైతుల ఇంట ఆనందాలు నిండాలంటూ,
ఆనందాలు నిండాలంటూ, ఆనందాలు నిండాలంటూ.
రైతు మెచ్చే పాలన కోసం పథకాలిచ్చెను, ప్రజల మనసే దోచెను. ఇందిరమ్మ కలలు పండే రోజుల కోసమే సర్కారెదురు చూసెను.
లొల్లితో కొట్టుకునే రోజులు వాయనే.
అన్నయ్య రోజులు వాయనే. భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే.
భూభారతి చట్టం మనకు చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే, చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే, చుట్టమాయనే అన్నయ్య చుట్టమాయనే.
మరి మనకు ఒకరోజు స్పెషల్ డ్రైవ్ మన గ్రామంలో నిర్వహిస్తారు. దానికి ప్రత్యేక అధికారిని కూడా నియమించారు. పట్టా లేని భూములు ఏవైతే ఉంటాయో మనం కబ్జాలో ఉన్నట్లయితే దాన్ని మనం దరఖాస్తు చేసుకున్నట్లయితే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి మనము పట్టాకున్నట్లయితే పాస్బుక్లు ఇస్తారు, లేనట్లయితే పట్టా చేసి మనకు పాస్బుక్ అందజేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ డ్రగ్స్ గంజాయి ద్వారా మన యువత ఎట్లయితే ఇబ్బందుల పడి వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారో ఆ యువత కూడా మంచి మార్గంలో నడవాలని మా అశోకన్న గలంలో విందాం.
హలో. యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు కలవాటి పడిరి, మరి మందు దొరకక లొల్లి చేసిరి. పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు కలవాటి పడిరి, మరి మందు దొరకక లొల్లి చేసిరి.
మందు దొరకక లొల్లి చేసిరి, మందు దొరకక లొల్లి చేసిరి.
పాను పరాగు గుట్కలెవరు తెచ్చే, ఈ పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబలించబట్టే మన పల్లె ప్రజలకు.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పల్లికాయలను పచ్చి మొక్కలను లెక్క చేయక నవతరమంతా పిజ్జాలంటూ బర్గరులంటూ ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణమిస్తారు.
ఫుడ్డులకు ప్రాణమిస్తారు, ఫాస్ట్ ఫుడ్డులకు ప్రాణం.
ఆరే పాను పరాగు గుట్కలెవడు తెచ్చే, మన పల్లెల్లోకి క్యాన్సర్ రోగం కబలించబట్టే మన పల్లె బిడ్డలకు.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక గతి లేక.
బగ్గదాగి బండెక్కి పోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
లారీ కింద పడి చచ్చిపోతారు, లారీ కింద పడి చచ్చిపోతారు.
బగ్గదాగి బండెక్కి పోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, రంగు రూటులో రన్నవుతారు, లారీ కింద పడి చచ్చిపోతారే.
కింద పడి చచ్చిపోతారే, లారీ కింద పడి.
అయ్యో, తల్లిదండ్రులకు గోసలు పెడుతుండే ఈ యువకులు నేడు, బయటపడే మార్గాలే లేవాయే గంజాయి తాగిండ్రంటే.
నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
ఈ గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడ్డట్టయితే వారి భవిష్యత్తు నాశనం అవుతుంది. ఎందుకంటే ఆ గంజాయి తీసుకున్న తర్వాత, డ్రగ్స్ తీసుకున్న తర్వాత వాడు ఏం చేస్తాడో వానికే తెలియదు. నవ్వుకుంటుంటే నవ్వుకుంటూనే ఉంటాడు, ఏడ్చుకుంటుంటే ఏడ్చుకుంటూనే ఉంటాడు, కోపంగా ఉంటే లొల్లులు పెడతారు, కొట్లాడుకుంటే మాత్రం పొడుచుకుంటారు, కత్తులు పెట్టి నరుక్కుంటారు. అట్లాంటి పరిస్థితి ఉంటది ఈ గంజాయి డ్రగ్స్ తీసుకుంటే. ఈ గంజాయి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఈ మానభంగాలు చేయడం, మర్డర్లు చేయడం, దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయడం, వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు ఆ మత్తు మీద. కనుక పిల్లల పట్ల మనము తల్లిదండ్రులమైనటువంటి మీరందరూ దయచేసి ఈ విషయంపై శ్రద్ధ వహించాలి. మన పిల్లలు దబన మనకు రెగ్యులర్ గా మన ఇంటికాడ ఉంటే పర్వాలేదు, కానీ ఉన్నత చదువు నిమిత్తం బయట ఉన్నట్లయితే వాడు ఎట్లా ఉన్నాడు, వాడి దినచర్య ఏంది అనేది గమనించాలి. మన ఇంటికి వచ్చినప్పుడు కూడా రోజువారీగా ఏం చేస్తుండ అనేది కూడా గమనించాలి. ఈ గంజాయి డ్రగ్స్ తీసుకున్న వాడు వాడి చెంపలు లోపలికి పోతాయి, కళ్ళు లోపలికి పోతాయి, మరి బాడీ షేక్ అవుతుంది. మనం అనుకుంటాం నిద్ర లేక చదువుతుండు కావచ్చు పిల్లాడు, నిద్ర లేదు కావచ్చు అనుకుంటాం, కానీ అది కాదు, కళ్ళు కూడా ఎర్రబడతాయి. వాటిని అన్నింటినీ మీరు గమనించి వాడిని సత్ప్రవర్తనలో ఉంచినట్లయితేనే మన చేతికి అందుతాడు. లేకపోతే ఆ గంజాయి తీసుకుంటే మాత్రం అదితో పాటు వాడు కూడా చనిపోయే ప్రమాదం ఉంటది. దయచేసి ఈ విషయాలన్నీ మీకు తెలియజెప్పడానికి వచ్చినాము. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడానికి మాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలందరికీ, రైతులందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.